కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుండి ముఖ్యమంత్రి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరిన ప్రజలు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని Nizampet municipal corporation mayor Kolan Neela Gopal Reddy దంపతులు మరియు 10 మంది కార్పొరేటర్లు ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Singireddy Harivardhan Reddy, Malkajgiri parliament incharge Mynampally Hanumantharao, MLC Patnam Mahender Reddy, Quthbullapur Kukatpally నియోజకవర్గాల incharge Kolan Hanumanthareddy, Bandi Ramesh, TPCC general secretary Narsareddy Bhupathi Reddy, Kolan Rajasekhara Reddy ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి టీపీసీసీ అధ్యక్షులు ఎనుముల రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారిని పార్టీలోకి ఆహ్వానించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పార్టీ బలోపేతానికి కృషి చేసి రాబోయే పార్లమెంటు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలని సూచించారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.